ఎమ్మెల్యే గారి చేత మళ్ళీ కోఆర్డినేషన్ మీటింగ్ ఇప్పుడు ఏదైతే పెట్టుకున్నామో రేపటి నుంచి జరగబోతున్న మన ఖాద్రి నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాన్ని ఉద్దేశించి ఆ ఏర్పాట్లన్నీ కూడా ప్రతి స్థాయిలో కూడా అన్ని అధికారుల యొక్క సమన్వయంతో జరపాలనే ఉద్దేశంతో మరొకసారి గతంలో మీ అందరూ తెలిసిందేను, మన ఆలయం యొక్క మండపంలోనే మనం ఒక మీటింగ్ పెట్టుకుని ప్రతి అధికారి ఏం చేయాలి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ విధులు నిర్వహించాలని కూడా ఆల్రెడీ ఒక వివరాలు అనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే విషయం పైన ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకుని ఎక్కడైనా ల్యాప్సెస్ ఉన్నాయో కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఎవరైతే మనకు వస్తున్నారో అతిథులుగా వేరే ప్రదేశాల నుండి వేరే రాష్ట్రాల నుండి వస్తున్న ప్రజలందరికీ కూడా అసౌకర్యం కలిగించకుండా వాళ్ళకి కావాల్సిన శానిటేషన్ కానీ, వాటర్, డ్రింకింగ్ వాటరు, అలాగే ఫుడ్డు, అలాగే మనకు కావాల్సిన ఫ్రీ బస్సెస్ ఏర్పాట్లు, అలాగే మెడికల్ క్యాంప్స్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా బస్సులు ఎక్కడెక్కడ పాయింట్స్ ఉన్నదనేసి మనకు మీడియా ద్వారా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాము. అలాగే మనం ఏం చేస్తున్నామంటే మినీ బస్సులను ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే మన బస్సులు అనేవి జనరల్ జనరల్గా ఒక అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది, అక్కడితో ఆగిపోతాయి. ఇటువైపు చూసుకున్నట్లయితే ఎక్కడైనా ఒక్కొక్క పాయింట్స్ దగ్గర వాళ్ళకి నిర్దేశించిన ప్రదేశాలు ఆగిపోతాయి. కాబట్టి దేవాలయం దగ్గర రావడానికి వాళ్ళకి నడకదారిలో కానీ లేదా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా మన స్కూల్ బస్సెస్ కొన్నింటిని లోకల్లో ఉండే వాటిని మేము కొంచెం ట్యాగ్ చేసుకుని ఆ బస్సుల ద్వారా ప్రయాణికులకి ముఖ్యంగా ఎవరైతే వస్తున్నారో ఈ పిలిగ్రిమ్స్ అందరికీ కూడా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయాలని మేము ఇప్పుడే సార్ కూడా వాళ్ళ దీంతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ విషయం ఈవో గారితో కూడా మేము డిస్కస్ చేశాము. ఇవి కాకుండా తిరువీధుల్లో ఎక్కడైతే మనకి శానిటేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఎప్పటికప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ట్రాక్టర్స్ మూడు అయినా పెట్టినట్టున్నారు కదా, ట్రాక్టర్స్ కూడా పెట్టారు. అక్కడ శానిటేషన్ స్టాఫ్ కూడా మనకి డిప్లాయ్ చేశాము. ఇవి కాకుండా క్యూ లైన్స్ కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసి గతంలాగా డ్రమ్ముకోవడము లేకపోతే ఒకరికొకరు తోసుకునే పరిస్థితి ఉండదు. ఎంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరు సౌకర్యంగా దేవుడి యొక్క ఆ యొక్క ప్రార్థనలు, తర్వాత దేవుడి యొక్క అనుగ్రహం పొందే ఉద్దేశంతో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యము ఇబ్బంది కలగకుండా వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ జరగడం జరిగింది. ఇవి కాకుండా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే లైటింగ్ మనం ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. మిగతా తిరునాళ్ళని ఉత్సవాలు ఎలా అయితే లైటింగ్ ఏర్పాటు చేస్తారో మన వరకు లైటింగ్ ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు అనేవి ఇప్పుడు మేము డిస్కస్ చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా రేపటి నుండి సుమారు మనకి ఫిఫ్టీన్ డేస్ రేపు అంకురార్పణ నుండి మనకి గత ఏదైతే ఈ రేపటి నుండి జరగబోతున్నదో మళ్ళీ మనకి నెక్స్ట్ సండే నుండి ఆ నెక్స్ట్ సండే వరకు కూడా కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయో మీ అందరి తరపున కూడా ఎప్పటికప్పుడు మన యొక్క కదిరి బ్రహ్మోత్సవాలని టాప్ లెవెల్లో ఎక్కువ పబ్లిసిటీతో పాటు ఏదైతే మనకి ఎల్లుండి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇవ్వడానికి వస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ సార్కి మనందరం కూడా ఒకసారి మరి ధన్యవాదాలు మన ఎమ్మెల్యే గారి ద్వారా తెలియజేస్తూ మనందరం కూడా మన వా మన ప్రభుత్వంతో పాటు మన ప్రజలతో పాటు మనకు వచ్చిన అతిథులందరినీ కూడా గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం అవ్వడానికి మీ అందరూ అంతా తోడ్పాటు చేయాలని మరొకసారి మా అధికారుల తరపున నేను కోరుతున్నామండి. నమస్తే అండి.